అందరికీ నమస్తే, welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉండే చట్నీ తయారు చేసే విధానం షేర్ చెప్తున్నాను. ఇది రైస్లో అండ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి టమాటా క్యారెట్ చట్నీ. రండి, ఈ చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉండే చట్నీ తయారవుతుంది. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ టమాటా క్యారెట్ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ టమాటా 1 కప్ తీసుకున్నాం అనుకోండి, 1 కప్ అనేది క్యారెట్ తీసుకోండి. ఈ క్యారెట్ కూడా ఇలాగ సన్నగా పీసెస్ కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా కట్ చేసుకోండి. టమాటా క్యారెట్ చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఆయిల్ కానీ ఏమి కూడా వేయకండి. ముందుగా టమాటా వేసేసుకోండి, కొత్తిమీర, కరివేపాకు, ఒక 2 రెమ్మల కరివేపాకు, పచ్చిమిర్చి మీరు కారాన్ని తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ ఒక 6 లేక 5 వేస్తున్నాను. కొద్దిగా చింతపండు, ఈ చింతపండు చిన్న ఉసిరికాయ అంత చింతపండు ఈ విధంగా తీసేసుకొని దీంట్లోనే మగ్గిపోద్ది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కూడా మగ్గించేసేద్దాం. ఇక్కడ 2 మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ప్రెస్ చేసేస్తే మెత్తగా అయిపోతుంది. ఇలా అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన వెంటనే 4th cup water add చేసుకుందాం. ఎందుకంటే క్యారీ పట్టుకునేటప్పుడు టైట్గా ఉంటుంది చట్నీ అనేది. ఇలా పోసేసుకొని మనం ఉడకపెట్టుకోవడం వల్ల దీనికి మంచిగా పలసగా చక్కగా మనకి చట్నీ చక్కగా పలసగా మామూలుగా మీడియంగా ఉంటుంది. ఈ వాటర్తో పాటు కొద్దిగా మగ్గించేసాను. ఇలా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇవన్నీ కొద్దిగా ఒక బౌల్లో వేసేసుకోండి. ఇక్కడ సేమ్ ప్యాన్లోనే ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ అంతా కూడా కాయిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను శనగపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు. ముందుగా ఈ పప్పులన్నీ కూడా ఇలాగ కలుపుతూ వేయించుకోండి. అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మంచి కలర్ వచ్చినాయండి. క్యారెట్ పీసెస్ అన్నీ వేసేసుకుందాము. పప్పులన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు క్యారెట్ వేసుకోండి, లేకపోతే వేగబావి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2 లేక 3 మినిట్స్ వరకు కూడా మగ్గించేసేయండి. మధ్యలో కొద్దిగా మూత ఓపెన్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇలా వేగిపోతే చాలు. ఇలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు బంద్ చేసేద్దాం. ఇవన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో ముందుగా మనం ఈ చల్లారిపోయిన ఇవన్నీ కూడా ముందు క్యారెట్లను ఈ పప్పులన్నీ కూడా వేసేసుకొని మెత్తగా చేసుకుందాము. పసుపు వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా దీంట్లోనే వేసేసుకుందాం. కొద్దిగా ఇవి కచ్చిపిచ్చిగా నూరుకోండి. ఫస్ట్ చట్నీ అంతా కూడా ఇదిగోండి ఫస్ట్గా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఇవంతా కూడా టమాటా అంతా మగ్గించుకున్నాము. ఈ టమాటా కూడా దీంట్లోనే వేసేసుకొని ఇది క్యారెట్ కొద్దిగా ఇలా రుబ్బుకున్నాక అప్పుడు ముందు టమాటా వేసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దీంట్లోనే వేసేస్తున్నాను.
దీంట్లో వేసుకోవాలి. తాలింపులో కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్ పట్టేసుకుందాం. జార్ పట్టుకున్న చట్నీ అంతా కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోకండి, ఇలాగా పలుకులు కొద్దిగా పలుకులు పలుకులుగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న చట్నీని ఇలాగే తీసుకోవచ్చు. ఇంకా మరింత టేస్ట్గా రావడానికి తాలింపు పెట్టుకునే విధానం చూసేద్దాం. 3 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు. వేగుతూ ఉండంగానే కొద్దిగా ఒక 2 లేక 3 ఎండుమిర్చి, 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా కచ్చిపిచ్చిగా వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా ఎక్కువగా తీసుకోండి, ఈ చట్నీలో చాలా బాగుంటుంది. పప్పులు ఎంత బాగా వేగితే చట్నీ అంత టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, పప్పులన్నీ కూడా బాగా వేగిపోయాయి. వేగిపోయిన వెంటనే కొద్దిగా ఇంగవ అస్సలు మిస్ అవ్వకండి, చట్నీలో చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు. ఇలా వేగిపోయిన వెంటనే కూడా పప్పులన్నీ ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మిక్సీ జార్లో పట్టుకున్న ఈ చట్నీ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఒకసారి ఈ విధంగానే కలుపుకుందాము. చాలా టేస్ట్గా కమ్మటైన టమాటా క్యారెట్ చట్నీ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. టమాటా క్యారెట్ చట్నీ తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా ఉందనేది నాకు మీ ఒపీనియన్ ఏంటి, మీకు ఏ చట్నీ అంటే ఇష్టం అనేది నాకు కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే లైక్ చేస్తూ ఉండండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.